A one T V Telugu news. పార్వతీపురం మన్యం జిల్లా సీతానగరం మండలం కేంద్రము చిన్నబోగి కాసేపేట మధ్యలో పెట్రోల్ బంక్ దగ్గర లారీ ఢీకొట్టి రెండు ఎద్దులు మృతి చెందాయి. ఒక రైతు రెండు కాళ్లకి గాయాలవడంతో హాస్పిటల్ పాలయ్యాడు. సుమారు మూడు లక్షల రూపాయల ఆస్తి నష్టం సంభవించింది. ప్రభుత్వం తరపు నుంచి నష్టపరిహారం ఇవ్వాలని రైతులు పెంటస్వామి నాయుడు, రెడ్డి తిరుపతిరావు కోరారు.
అడి అమ్మ.
అటు ఇద్దరికి వస్తుంది లారీ.
రైట్ సైడ్ రెండు
రైట్ సైడ్ ఏంటంటే కొట్టిస్తుంది అటు లారీ పరిస్థితి లారీ
అటు నుంచి లారీ.
లారీ వాడు ఎక్కిపోయాడు.
ఓడి అమ్మ.
లారీ కూడా వచ్చాడు. అదిగోండి అల్లా ఇక్కడికి వచ్చాడు, ఇలాగ ఇలాగ వచ్చాడు. ఇది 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 అని చెప్పి ఇక్కడ నుండి వీళ్ళు చూస్తాడు కానీ అటు వచ్చాడు.
బా.
మరి ఇంకేంటి,
ఓ అమ్మ. అయ్యయ్యే. తమ్ముడేటి మీ తమ్ముడేటి
మా తమ్ముడు హాస్పిటల్కి వెళ్ళాడు.
హాస్పిటల్కి వెళ్ళాడా? అడిగే దెబ్బలు తగిలేటి
ఆడికే దెబ్బలు తగిలి కొద్దిగా మక్కది నొప్పి పెడుతుంది అంటాడు, ఈ బుర్ర తిరిగినట్టు ఉంది అనిపిస్తుంది అంటాడు.
మక్క?
కొద్దిగా వాడితోనే హాస్పిటల్కి వెళ్ళి పెట్టారట.
పెట్టారా?
హాస్పిటల్కి పెట్టి
ఏ ఏ హాస్పిటల్కి వెళ్ళారా? అలాగే పర్లేదు.
ఈ సైడు అటు ఇద్దరికి వస్తుంది
అడి అమ్మ.
రైట్ సైడ్ రెండు
లారీ. రైట్ సైడ్ ఏంటంటే కొట్టిస్తుంది అటు లారీ పరిస్థితి లారీ
అటు నుంచి లారీ.
లారీ వాడు ఎక్కిపోయాడు.
ఓడి అమ్మ.
లారీ కూడా వచ్చాడు. అదిగోండి అల్లా చూడండి, అలాగ అడుగు వచ్చాడు, ఇలాగ ఇలాగ వచ్చాడు. ఇది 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 అని చెప్పి ఇక్కడ నుండి వీళ్ళు చూస్తాడు కానీ అటు వచ్చాడు.
బా.
మరి ఇంకేంటి,
ఓ అయ్యయ్యే. తమ్ముడేటి మీ తమ్ముడేటి
మా తమ్ముడు హాస్పిటల్కి వెళ్ళాడు.
హాస్పిటల్కి వెళ్ళాడా? అడిగే దెబ్బలు తగిలేటి
ఆడికే దెబ్బలు తగిలి కొద్దిగా మక్కది నొప్పి పెడుతుంది అంటాడు, ఈ బుర్ర తిరిగినట్టు ఉంది అనిపిస్తుంది అంటాడు.
మక్క?
కొద్దిగా వాడితోనే హాస్పిటల్కి వెళ్ళి పెట్టారట.
పెట్టారా?
హాస్పిటల్కి పెట్టి.
ఏ ఏ హాస్పిటల్కి వెళ్ళారా? అలాగే పర్లేదు. ఇక్కడ మనవరేనేంటి?